తడి దాకకుండా మంచిగా మసలు పెట్టి ఈ రకంగానే ఏ కాగబెట్టాలి. కాగబెట్టి జాలి పెట్టి కూడా పోసి చల్లారినాక మనం ఇంకో డబ్బలో పోసి పెట్టుకోవాలి. ఆరు నెలలు కాదు, సంవత్సరమైన ఉంటుంది. అదే మంచిగా మెల్లు మసిలినాసన మంచిగా మెల్లు వస్తుంది. కానీ నీళ్లు తడగనీయకురి, వేసుకుంటే ఒక చెంచా పెట్టి వేసుకోండి, సంవత్సరం ఉంటుంది. మా ఈడే నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. జర నాకు బాగా రాది ఏమనుకోకురి, నేను చేసినట్టు మీరు చేయరు. మంచిగా అన్నముద్దలు వెళ్తాయి, మంచిగా ఉడుకుడు కన్నాములు వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుంది అనుకున్నావు, పిల్లలు కూడా మంచిగా తింటారు.
ఈరోజు మన వీడియోలో నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నాను. పాలల్లో వాటర్ ఎక్కువ పోసుకోకూడదు, తక్కువగా పోసుకోవాలి. ఇప్పుడు పాలు కాస్తున్నా. పాలు బా ఎంత బాగా కాచుకుంటే అంత బాగా పైన మీగడలా వస్తుంది. ఇప్పుడు నురుగు వచ్చింది కదా, ఆ నురుగు మొత్తం అయిపోయిన దాకా పాలు కాచుకోవాలి. అప్పుడే పాల మీద మీగడ అనేది మంచిగా వస్తుంది. పాలు ఇప్పుడు చల్లారబెట్టుకోవాలి, మూత పెట్టుకోవద్దు. మూత పెట్టుకోకపోతేనే మీగడ అనేది వస్తుంది. మూత పెడితే మీగడ అనేది బ్రేక్ అయిపోతుంది, రాదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. రెండు గంటలు పెట్టుకున్నాం అనుకో మీగడ అనేది మంచిగా వస్తుంది. లేకపోతే ఓవర్ నైట్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు పాలు రెండు గంటలు చల్లారాయి. చల్లారాక మీగడ ఇట్లా వచ్చింది. ఇప్పుడు మనం ఫస్ట్ ఒక గిన్నె తీసుకోవాలి. మళ్ళీ అందులోకి ఇందులోకి ట్రాన్స్ఫర్ కాకుండా ముందే ఒక కొంచెం పెద్ద గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు ఈ మీగడ తీసి ఇందులో వేసుకోవాలి, పాలు రాకుండా తీసి. పాలు రాకుండా ఓన్లీ మీగడ తీయాలి.
చల్లారి నాకు ఎంత మంచిగా గట్టింది మీగడ.
ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో ఇంకా ఎక్కువ వస్తుంది. రోజు ఇట్లనే కలెక్ట్ చేసుకోవాలి. రోజు పాలు కాయాలి. పాలు ఇట్లా రోజు మార్నింగ్ అయినా ఈవినింగ్ అన్నా
పది రోజులకు ఒకసారి చెప్పెక్కువదు.
రోజు పాలు కాచినాక సైడ్కి పెడతాం కదా, ఒక టూ అవర్స్ పాలు చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టినాం అనుకో మీగడ మంచిగా వస్తుంది. ఇట్లనే రోజు కలెక్ట్ చేసుకోవాలి. కలెక్ట్ చేసుకున్న నెయ్యి ఒక పది రోజుల పదిహేను రోజుల కలెక్ట్ చేసుకోవాలి. ఇంకా ఇట్లా రోజు కలెక్ట్ చేసుకోవాలి మనం.
ఇప్పుడు ఎనిమిది రోజుల నుంచి కూడా పెట్టిన పాల మీద మిగడ ఫ్రిడ్జ్లో పెట్టిన రోజు రోజు తీసి ఇప్పుడు ఈరోజు ఏటికి ఎనిమిది రోజులు. ఇక లీటర్ పాలకి ఎంత వెళ్తుంది రోజుకింత, మనం ఓపిక బట్టి చేసిన దాన్ని బట్టి వెళ్తుంది, రోజు ఇంత వెళ్తుంది. అంత ఎంత ఇంత ఒక దగ్గర వేసి పెట్టినా రోజు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఇతర పెట్టవద్దు, ఇతర పెడితే బూజు వస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా మంచిగా విసకాలి. ఎంత విసికితే అంత మంచిగా నెయ్యి పడుతుంది. దీన్ని ఒక పదిహేను నిమిషాల దాకా, పదిహేను ఇరవై నిమిషాల దాకా దీన్ని ఇట్లా విసకాలి. పిసికితే అదే నెయ్యి దగ్గర అవుతుంటుంది. దాంతో అది ఇష్టులది పుల్లతోటి ఇట్లా గుంజుతారు, ఇట్లా చేతులు వేసి ఇట్లా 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 అంటారు. అది ఏం అవసరం ఏం లేదు. ఇంకో ఇట్లా మేము ఊర్లలో అప్పుడు పిడకలు పెట్టి పాల కింద పిడకలు పెట్టి కాస్తే మిగడైతే మంచిగా వెళ్తే మా అమ్మ చేస్తుంటే చూసి మేము కూడా ఇట్నే విసికి చేసేది, ఎన్న తీసేది. ఇప్పుడు దాన్ని బట్టి మేము కూడా ఇంకో ఇప్పుడు ఇంత జోర్క జోర్క అయిందిగా. ఇప్పుడు మిగడంతా విసికితే ఇట్లా పిసుకంగా పోయి ఇట్లా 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 విసుకంగా ఇట్లా సల్ల ఇట్లా మిగడంతా ఇట్లా అనంగా అనంగా ఇట్లా విసుకంగా ఇప్పుడు మంచిగా నెయ్యి పడితే ముద్దలు ముద్దలు మన చేతికే వస్తుంది. నేను చేసి చూపిస్తాగా మీకు. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినా ఎమ్మడే తీసుకొని పిసుకోద్దు, జరసేపు కూల్ అంతా పోవాలి. కూల్ పోయినాక పిసికితే మంచిగా వస్తుంటుంది. పిసుకుతా ఉంటే ఇట్లా ఇట్లా అంటా ఉంటే నెయ్యి మంచిగా పడుతుంది. ఇంకో ఇప్పుడు నెయ్యి వస్తుంది కాబట్టి ఇగో ఇట్లా పిసుకుతా ఉంటే మన పిండి ముద్ద అయినట్టు అవుతుంది, నెయ్యి పడుతున్నట్టు. ఇంకా జర విసకాలి, పిసికితేనే ఇంకా ముద్దలు ముద్దలుగా వస్తుంది. మనం నైటు పాలు కాసుకొని చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. పొద్దటి లేచి బట్ట పెట్టుకోవాలి. ఇంకా చల్లారినాక ఆ కూలు పోయినాక మిగడ తీసుకోవాలి. మన పల్చడి దోశ ఉంటుంది చూడు, అగో అలాగ వస్తుంది మిగడ మిగడకే. అర్ధ షేరు వాళ్ళైనా ఓపిక గల్లోళ్ళు ఓపికతో చేసుకుంటే అర్ధ షేరు వాళ్ళల్లా పావు షేరు వాళ్ళు కూడా ఒక్క ప్యాకెట్ తెచ్చుకొని కూడా కాసుకొని కూడా దాని మిగడ కూడా వెళ్తుంది. పాలల్లో పాల ప్యాకెట్ల మిగడ వెళ్తుందా అని అనుకోకుర్రి, ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఫ్రిడ్జ్లో పెడితే వెళ్తుంది. ఇంకో ఇది మంచిగా వచ్చింది ఇప్పుడు. ఇంకో ఇప్పుడు దీంట్లో నీళ్ళు పోద్దాం. నీళ్ళు పోసి ఆ సలసలంతా వంపేసేయాలి. ఇంకో ఎట్లా పడ్డా చూడు, నెయ్యి చూడు.
ఇంకో ఒక్క ముద్ద మంచిగా వచ్చింది. పిసుకడావలనే ఉంటుంది. ఎంత పిసికితే అంత మంచిగా నెయ్యి పడుతుంటుంది. ఇంకో ఈ ముద్ద ఈ ముద్ద ఇంకా కొంచెం దీనికి ఎంత నెయ్యి వెళ్తుందో చూద్దాం. ఇప్పుడు నీళ్ళు పోద్దాం. నీళ్ళు పోసి ఇంకో ఈ సల్లంతా ఇప్పుడు ఇంట్లో కొంపుకుందాం. అంత ముద్దే కట్టింది, ఎన్నో గిత్త వారిపోతుంటుంది. ఇంకో ఇట్లా వంపుకోవాలి. ఇట్లా వంపుకొని ఇంకో ఇంత నెయ్యి వచ్చిందిగా, ఇంకా నీళ్ళు పోసే అవసరం ఏం లేదు. ఇంకో ఇంత నెయ్యి వచ్చిందిగా, ఈ నెయ్యిని ఇప్పుడు మళ్ళా ఎమ్మడే ఎమ్మడే కరగబెడదాన్ని. కరగబెట్టి మళ్ళీ ఒక మనము ఖాళీ సీసాలకు నీకు వంపి చూపిస్తా ఎంత వెళ్తుందో చూద్దాం. ఇదే నెయ్యి సర్వ నేను ఇప్పుడు పొయ్యి మీద పెడుతున్నా. పొయ్యి మీద పెడితే బాగా కాగాలి, మంచిగా కాగుతుంది. ఐదు నిమిషాలు ఇదంతా కరుగుతుంది. కరిగినాక తెల్ల నూరుకు వస్తుంది. తెల్ల నూరుకు అంతా కాగాలి. తెల్ల నూరుకు అంతా పోయినాక నెయ్యి కాగి నెయ్యి ఎర్రగా అవుతుంది. అంత ఎర్రగా కూడా కాదు, నెయ్యి మంచిగా అలాగ అవుతుంది తెల్ల నూరుకు పోయినాక. అప్పుడు జరసేపు చల్లార పెట్టుకు చల్లార పెట్టాలి. మీకు చేసి చూపిస్తాగా ఇప్పుడు. ఇప్పుడు దీన్ని ఒక్కసారి ఎట్లా కరుగుతుందా అని చూసుకుందాం. ముద్ద మొత్తం కరిగింది చూడు. పెట్టి కూడా గిట్ల చేతితో కూడా ఇట్లా కలబెట్టాలి. అంత కరిగిందా కరగలేదా అని. నెయ్యి కరుగుతుంది, మనం ఒక చూసుకోవాలి. చూసుకొని చిన్న మంట పెట్టుకొని చిన్న మంట పెట్టి మసలు పెట్టాలి. మంచిగా మసులుతుంది నెయ్యి. ఎప్పుడైతే నురుగు ఎప్పుడైతే పోయి నెయ్యి అవుతుంటుందో అప్పుడు మనకు మంచిగా వెళ్ళు వస్తుంది. ఇంకో ఈ గ్లాసకైనా ఈ జాలికైనా వడబోసే జాలికైనా తడి ఉండొద్దు, దేనికైనా తడి ఉండొద్దు. తడి ఉంటే ముక్కాసన వస్తుంది. ఇంకా ఇప్పుడు ఇలా కొడవద్దాం. ఏం లేదు, ఎక్కువ మాడవ నీళ్ళు, మంచిగా దగ్గరుండి కాసిన దగ్గరుండి కాస్తే గిదే వేస్ట్ది గిదే వెళ్ళింది. ఇక ఇంగో నేను ఎట్లా నెయ్యి తీసి ఎట్లా చేసినో మీరు కూడా అట్నే చేసుకోరు. ఓపిక ఉండాలి. ఓపికతో చేసుకున్నాం అనుకో, మనం ఉడుకుడు కన్నంలా ఎల్లిపాయ కారమైనా, మార్చిన కారమైనా, చింతకాయ తొక్కైనా ఉడుకుడు కన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని చింతకాయ తొక్కు వేసుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుంది అనుకున్నావు, మస్తు టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నేను ఎట్లా చేసినో అట్లా. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.